పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని క్షీరరామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా చేయవలసిన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సమీక్ష నిర్వహించారు. ఆలయ అధికారులు, ధర్మకర్తల మండలి చైర్మన్, సభ్యులతో కలెక్టర్ సమావేశమయ్యారు. భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాట్లు పూర్తి చేయాలని, ఆలయ ప్రాంగణంలో పూర్తి పరిశుభ్రమైన వాతావరణం, స్వచ్ఛమైన తాగునీరు అందించాలని కలెక్టర్ ఆదేశించారు. భక్తుల సౌకర్యార్థం చలువ పందిళ్లు, షామియాలు, ప్రత్యేక విద్యుత్, పుష్పాల అలంకరణలు చేయాలని సూచించారు. కార్తీక మాసంలో తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఆలయాన్ని తెరిచి ఉంచేలా చర్యలు తీసుకోవాలన్నారు. ట్రాఫిక్కు ఎలాంటి అంతరాయం లేకుండా తోపుడు బండ్లను నియంత్రించాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు.
భరత్ చంద్రానామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం సహ కుటుంబస్య క్షేమస్థైర్యధైర్య విజయాభయైశ్వర్యార్థం స్థితి
ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించి లైన్స్ బ్రేక్ చేయకుండా మీరు ఒక ఫిక్స్డ్ టైమింగ్లో బ్రేక్ దర్శనం పెట్టుకోండి. ఆ టైంలోనే మీకు వివిఐపి భక్తులు ఉంటే వాళ్ళని ఎలో చేసుకునేటట్టు చూడండి. చేస్తే అది ఉంటుంది. అవి కొన్ని టెంపుల్స్ బాగా చేస్తారు, పిఠాపురం టెంపుల్స్ అట్లా చేస్తారు. నాకు ఎందుకో నాకు మరి ఆ స్థాయి అనిపించలేదు. ఆదాయ పరంగా.
శివాలయాలు అన్నీ కూడా భక్తులకి, ఎక్కువ మంది వచ్చే భక్తులందరికీ కూడా ఏర్పాట్లు అన్నీ సరిగ్గా ఉండే విధంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఇక్కడ జరగబోయే ఏర్పాట్లు, నెక్స్ట్ 1 మంత్ ఏమైతే ప్రత్యేకమైన చర్యలు ఏమి తీసుకుంటున్నారో అవన్నీ కూడా ఆలయ కమిటీ చైర్మన్, మెంబర్స్ మరియు ఏసీ ఎండోమెంట్స్, ఈఓ, ఈ టెంపుల్స్ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ వీళ్ళందరితోటి చర్చించడం జరిగింది. అలాగే వచ్చిన భక్తుల సూచనలు కూడా తీసుకుని మంచిగా ఏర్పాట్లన్నీ చేయడానికి కావాల్సిన ఆలోచనలన్నీ చేయడం జరిగింది. భక్తులకి ఏ విధంగా ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ, అలాగే టెంపుల్ లోపల స్వామివారి కైంకర్యం కానీ ఇన్ని కూడా మంచిగా ఉండే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. Thank you.